అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా గీతా జయంతి శుభాకాంక్షలు. గీతా జయంతి సందర్భంగా శ్రీమద్ భగవద్గీతకు గల 18 నామాల గురించి శ్లోక రూపంలో తెలుసుకుందాం. ఓం గీతా గంగా చ గాయత్రి సీతా సత్యా సరస్వతి బ్రహ్మ విద్యా బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తి గేహిని అర్థమాత్రా చిదానంద భవగ్ని భ్రాంతినాశిని వేదత్రయీ పరావంత తత్వార్థ జ్ఞానమంజరి ఇత్యేతాన్ని జపే నిత్యం నరో నిశ్చల మానసః జ్ఞానసిద్ధిం లభేత్ శీఘ్రం తథాంతే పరమం పదం. ఈ శ్లోకంలో శ్రీమద్ భగవద్గీతకు గల 18 నామాలను చూద్దాము. గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, వేదత్రయి, పర, అనంత, తత్వార్థ జ్ఞానమంజరి. ఇవన్నమాట భగవద్గీత యొక్క 18 నామాలు. అయితే ఇప్పుడు ఈ శ్లోకానికి గల అర్థాన్ని తెలుసుకుందాం. ఈ 18 గీతానామాలను ఎవరు నిశ్చల చిత్తులై సదా జపిస్తూ ఉంటారో వారికి శీఘ్రముగా జ్ఞానసిద్ధి కలిగి చివరకు పరమాత్మ పాదప్రాప్తి లభిస్తుంది అని తాత్పర్యము.